హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే ఉలవచారు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఉలవలను అయితే మంచిగా చెరుక్కొని కుక్కర్లో వేసి ఒక 2 గ్లాసుల వాటర్ అయితే పోసుకొని మంచిగా అందులో రాళ్ళు చెత్త ఏమైనా ఉందో మంచిగా చేతులతో కలుపుతూ 2 సార్లు అయితే మంచిగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక 2 చెంబుల వాటర్ అయితే పోసుకొని కుక్కర్ని 10 విజిల్ వచ్చే వరకు పొయ్యి పైన పెట్టుకోవాలి. ఇంకా 10 విజిల్ వచ్చిన తర్వాత దించేసి చూస్తే మంచిగా ఉలువ కట్ట అనేది మంచిగా చారు అనేది చిక్కగా వస్తుందన్నమాట. ఇంకా ఉలువలు అయితే మెత్తగా ఉడికినాయి అన్నప్పుడు దించేసుకోవాలి. ఉలువలు ఒకవేళ ఉడకలేదనుకుంటే మళ్ళీ వాటర్ పోసుకొని మళ్ళీ విజిల్స్ పెట్టుకోవచ్చు. ఉలువలు అయితే చాలా మెత్తగా ఉడికిపోయినాయి. ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఇంకా ఉలువ కట్ట అనేది కొంచెం చిక్కగా అయింది కాబట్టి ఇంకా 2 చెంబుల వాటర్ పోసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మరొక 2 నిమిషాలు అయితే నేను ఉడికించుకుంటున్నాను. చారు అనేది మంచిగా వస్తుంది. ఈ ఉలువ చారు అనేది డైరెక్ట్గా తాగడం వల్ల పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిదన్నమాట. ఎముకల్లో పట్టుదల అనేది మంచిగా ఉంటుంది, బలహీనం అనేది ఉండదు. కాళ్ళు చేతులు గుంజడం కానీ నడుములు గుంజడం కానీ ఇలాంటివి అనేది అస్సలు ఉండదు. ఇంకా వేస్ట్ కొవ్వు అనేది కరిగిపోతుంది అనమాట. ఇంకా కిడ్నీలో స్టోన్స్ని కూడా కరిగిస్తుందంటే ఇంకా ఎంత గ్రేట్ ఈ ఉలవచారు. మన శరీరంలో ఉన్న మలినాన్ని అంతా తీసివేస్తుంది. నెలకు ఒక 2 సార్లు అయినా చేసుకొని తినండి. ఇంకా ఉలవచారు అయితే అయిపోయినాక మంచిగా వడకట్టుకొని ఉలవలను అయితే సపరేట్ చేసుకోవాలి. చారుని సపరేట్ చేసుకొని ఒక 2 పెద్ద టమాటాలు అయితే కట్ చేసుకొని ఒక వెల్లుల్లి గడ్డను తీసుకొని మంచిగా వెల్లుల్లి రెబ్బలను ఒలిచేసుకొని మంచిగా అప్పుడే తెంపిన ఫ్రెష్ కరివేపాకు, పోపు దినుసులు, ఎండుమిర్చి తీసుకొని ఇంకా స్టవ్ వెలిగించి కడాయిని అయితే పొయ్యి పైన పెట్టుకొని ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవద్దు. 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. టమాటా ముక్కలకి పసుపు మంచిగా పట్టి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కారం వేసుకోవాలి. ఇంకా ఉప్పు అయితే మనం ముందుగా చారులో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. తర్వాత ఇంకా నేనైతే ఉలవలను మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నాను. ఈ చారుకంతా రుచిని తెచ్చేదంటే ఈ ఉలవల మిశ్రమం అనమాట. ఒక 2 గుప్పిళ్ళని ఉలవలను అయితే మంచిగా పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ ఉలవల పేస్టుని వేసుకొని ఉడికించుకున్న తర్వాత అందులో మళ్ళీ కొంచెం పచ్చి కరివేపాకు వేయాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేస్తే. ఇంకా ముందుగా వడకట్టి పక్కకు పెట్టుకున్న ఉలవ చారుని అయితే పోసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ ఉలవ చారు అనేది కొంచెం చిక్కబడిన తర్వాత గరం మసాలా వేసుకొని మరికొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. మరికొన్ని వాటర్ పోసుకొని మంచిగా ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని ఇంకా ఉలవచారు కొంచెం థిక్నెస్ వచ్చింది అన్నప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉండే ఉలవచారు అయితే చేసుకోవడం చాలా ఈజీ. ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది, కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. ఇలాంటి హెల్తీ ఫుడ్.